మీకు అన్నీ తెలిసి కూడా అనుకున్న విధంగా మీ జీవితం సాగనందువల్ల మీరు జీవితంలో ఓడిపోతున్నారనుకుంటే ఈ వీడియో తప్పక చూడండి. మీరు ఏ పని సరిగా చేయలేక ఎవరూ మిమ్మల్ని పట్టించుకోవడం లేదని బాధపడుతున్నారా? డిప్రెషన్లో ఉన్నవాళ్ళు ఈ వీడియోని పూర్తిగా తప్పకుండా చూడండి. Please, it's my kind request to you. ఈ వీడియోని పూర్తిగా చూసి ఇందులో చెప్పినవన్నీ మీకు జరగకపోయినా మీకు తెలిసిన వాళ్ళకి ఇది జరుగుతుంది అనిపించినప్పుడు వాళ్ళకి ఈ వీడియో తప్పక షేర్ చేయండి. ఇది వాళ్ళకు ఒక కన్ఫర్మేషన్ లాగా పనిచేస్తుంది. దుష్టశక్తుల వల్ల తీవ్రస్థాయిలో ఇబ్బంది పడుతున్న వాళ్లకు కలిగే పది అనుభవాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్క విషయము క్లియర్గా అర్థమవుతుంది. దుష్టశక్తి ఎప్పుడైతే ఒక మనిషి శరీరంలో ప్రవేశిస్తుందో ఆ వ్యక్తిలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. మాట, నడక, నడత, చూపు, తినడం, ఆలోచించే విధానం పూర్తిగా మారిపోతుంది. ఈ వీడియో ద్వారా దుష్టశక్తులు ఉన్నాయన్న విషయం ఎలా గమనించవచ్చో తెలుసుకుందాం. మీ గురించే కాకుండా మీ వాళ్ళు ఎవరైనా దుష్టశక్తుల బారిన పడ్డారో ఈ వీడియో చూసి తెలుసుకోండి. దుష్టశక్తుల బారిన పడ్డారన్న విషయం తెలుసుకోకుండా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ సమస్యలు తీరవు. శరీరంలో దుష్టశక్తులుంటే ఒకటో రెండో సమస్యలు ఉండవు, ఎన్నో సమస్యలుంటాయి. ఇదంతా మూఢనమ్మకం అని వదిలేసే ఆస్కారం ఉండదు. ఎక్కడ దుష్టశక్తులుంటాయో అక్కడ మంచి జరగడం అన్నది ఉండదు. దుష్టశక్తి ప్రవేశించిన మొదట్లో కొద్ది కొద్దిగా సమస్యలు ప్రారంభమై అవి ఇంట్లో ఏ రకంగానూ ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేయగలవు. దుష్టశక్తి అంటే దయ్యం, భూతం, పిశాచం, ప్రేతం ఏదైనా అవ్వచ్చు. వీటిలో ఏది ప్రవేశించినా మనిషి ప్రవర్తనలో మార్పులు క్లియర్గా గమనించవచ్చు. ఇవి మనిషి శరీరంలోకి వాటంతటవే వచ్చి ఉండవచ్చు, లేదా దారిలో నడుస్తున్నప్పుడు వేరే వాళ్లపై నుండి తొలగించి పారేసిన నిమ్మకాయలు, కొబ్బరికాయలు, మిఠాయిలు దాటడం వల్ల కావచ్చు, లేదా మీపై కోపంతో, పగతో ఎవరైనా మాంత్రికులను ఆశ్రయించి మీకు కీడు చేయాలని పంపించిన దుష్టశక్తే కావచ్చు. ఎక్కడి నుండి వచ్చిందైనా అది మీకు కీడు చేయడమే దాని ప్రధాన లక్ష్యం. చాలాసార్లు మీ ప్రవర్తన గడుస్తున్న రోజులతో పరిస్థితుల ప్రభావం వల్ల మారిందేమో అని మీరు ఈ విషయాలు మీరు గమనించకపోవచ్చు. ఇలాంటి సమస్య మీ ఇంట్లో వాళ్ళకి ఉంటే మీరు క్లియర్గా తెలుసుకోగలుగుతారు. దుష్టశక్తుల బారిన పడిన వాళ్ళు ఈ విషయాలను అస్సలు నమ్మడానికి ఇష్టపడరు. నేను నా జీవితంలోని అనుభవాలను తెలియజేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎన్నో విధాలుగా దుష్టశక్తులు ఒక వ్యక్తిలో ప్రవేశించగలవు, వాటిని వదిలించవచ్చు కూడా. కానీ ఎప్పుడైతే ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ యవ్వన వయస్సులో పెళ్లి కాకముందే ఇలాంటి దుష్టశక్తుల బారిన పడి ఉంటే ఆ దుష్టశక్తులను విడిపించకుండా పెళ్లి చేసుకుంటే సప్తపది తర్వాత ఆ దుష్టశక్తి మరింత శక్తిని సంతరించుకుంటుంది. ఎన్నటికీ ఎవరూ విడిపించలేని విధంగా మారుతుంది. ఇలాంటి సమయంలో బాధిత వ్యక్తి mantrasadhana ప్రారంభిస్తే మెల్లిమెల్లిగా కొన్ని నెలల తర్వాత మంచి మార్పులు వచ్చి కొద్ది నెలల్లో ఆ దుష్టశక్తి పూర్తిగా నశించిపోతుంది. సరే, ఇక దుష్టశక్తి బారిన పడిన వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
మొదటగా ఆ వ్యక్తి చాలా చిరాకు పడడం మొదలవుతుంది. ఎవరితోనూ సరిగా మాట్లాడడం ఆ వ్యక్తికి నచ్చదు. చిన్న చిన్న మాటలకి చిరాకు పడడం, కోపం తెచ్చుకోవడం చేస్తుంటారు. అనవసరమైన విషయాలు పట్టుకొని ఇంట్లో కోపగించుకుంటారు. కారణం చిన్నదే అయినా ఇంట్లో పరిస్థితి బీభత్సంగా మారుతుంది. ఇది ఇలా ఎందుకుంది, అది ఎందుకు అలా లేదు, అది ఎందుకు అలా చేయలేరు, నేను చెప్పినట్టు వినలేరు, నా మాటకు విలువ లేదా, కూరలో ఉప్పు ఎందుకు ఎక్కువైంది తక్కువైంది, ఈ చిన్న చిన్న విషయాలకి ఇంత రాద్ధాంతం చేసి పది మందికి ఇంట్లో విషయాలు తెలిసేలా అరుస్తారు. ఈ వ్యక్తి తరచుగా ఇల్లు వదిలి వెళ్ళిపోవడం మేలు, ఎవరూ పట్టించుకోవట్లేదు, ఇక్కడ ఉండి లాభం లేదు, బయటికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. మూడవది, ప్రతి చిన్న సమస్యకి భరించలేక చనిపోతే బాగుండు, ఈ గొడవ దిగిపోతుంది ఇలా అనుకుంటూ ఉంటారు. నాలుగవది, ప్రతిదీ సమస్యలా చూస్తూ వాళ్ళని ఎవరూ పట్టించుకోవడం లేదని, వాళ్ళు బ్రతికి లాభం లేదని, ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరని తరచుగా అనుకుంటుంటారు. ఐదవది, తమ గురించి తప్ప ఎవరి గురించి పట్టించుకోరు. నాకు ఇది లేదు, నాకు అది లేదు, నేను నా సంతోషం అంటూ పూర్తిగా స్వార్థంతో వారి సంతోషమే వారికి ముఖ్యంగా మారిపోతారు. కుటుంబ బాధ్యతలు చూసుకునేవారు సొంత సంతోషాలను నార్మల్గా పట్టించుకోరు. వాళ్లకు సమయమే ఉండదు వాళ్ళ గురించి పట్టించుకోవడానికి. కానీ వీరు తన వాళ్ళ గురించి కాకుండా తమ గురించి, తమ సంతోషం గురించి మాత్రమే ఆలోచిస్తుంటారు. వీళ్ళు ఇంట్లో వాళ్ళు సరిగా పట్టించుకోవడం లేదని అలగడం, ఇల్లు వదిలేయాలనుకోవడం, ఎవరైనా ఎదురు మాట్లాడితే చనిపోవాలి అనుకుంటూ ఉండటం చేస్తుంటారు. ఆరవది, దుష్టశక్తుల ప్రభావంలో ఉన్న వాళ్ళకి ఎవరితోనూ సత్సంబంధాలు ఉండవు. ఎవరు ఏం మాట్లాడినా, ఎంత ప్రేమగా పలకరించినా వీళ్ళకి ఎదుటివారి ప్రేమ కనిపించదు. ప్రతిసారి వాళ్ళకి ఏదో అవమానం జరిగింది అన్నట్టుగా ఆలోచిస్తూ అందరినీ వదిలేసి ఒంటరిగా ఉండాలి అని అనుకుంటారు. ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టుగా ఉంటూ మనస్ఫూర్తిగా కనీసం నవ్వలేకపోతారు. ఇంకా మూడు ముఖ్యమైన సంకేతాలు ఏంటో తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ అనుభవాలు మీకు కానీ, మీ ఇంట్లో వాళ్ళకు కానీ, మీకు తెలిసిన వాళ్ళకు కానీ జరుగుతూ ఉంటే ఈ వీడియోని తప్పక షేర్ చేయండి. ఇలాంటి అనుభవాలు కలుగుతున్నాయి అంటే అది సాధారణమైన దుష్టశక్తి కాదు, ఇప్పుడప్పుడే వచ్చింది కాదు, కొన్ని సంవత్సరాల నుండి వాళ్ళ వెనక ఉంది, వాళ్ళతో ఉంది కాబట్టే వాళ్లకు ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి అన్న విషయం ఖచ్చితంగా గమనించి ఈ దుష్టశక్తులను వదిలించుకోవడానికి ఏదో ఒక ఉపాయం త్వరగా చేయండి. లేదంటే ప్రాణానికే ప్రమాదమయ్యే ఛాన్స్ ఉంది. ఈ వీడియోలో చెప్పే పది సంకేతాలు దుష్టశక్తుల వల్ల మాత్రమే జరుగుతూ ఉంటాయి. మీరు ఇందులోని మూడు లేక అంతకు మించి సమస్యలతో బాధపడుతున్నారు అంటే మాత్రం అది ఖచ్చితంగా దుష్టశక్తి అని తెలుసుకోండి. తగిన జాగ్రత్తలు తీసుకొని దాన్ని వదిలించుకోండి వీలైనంత తొందరగా. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఏడవ సంకేతం ఏంటో తెలుసుకుందాం.
వీళ్ళకి శరీరంలో ఒక్క చోట లేదా కొన్ని చోట్లలో దీర్ఘకాలిక నొప్పులు ఉంటాయి. ఉదాహరణకి మోకాళ్ళ నొప్పి, తలనొప్పి, నడుము నొప్పి, కడుపు నొప్పి, కీళ్ల నొప్పి, ఇలా ఎన్ని మందులు వాడినా అది తగ్గిపోదు. ఒకవేళ తగ్గినా నాలుగు రోజులు కూడా గడవకుండా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మెడిసిన్ వేసుకున్నంతసేపు నొప్పి ఉండదు, మెడిసిన్ ఆపగానే మళ్ళీ నొప్పి బాధ పెడుతూ ఉంటుంది. ఎక్కడైతే నొప్పి ఉంటుందో ఆ దుష్టశక్తి అక్కడే కూర్చుంది అని అర్థం. చాలామందికి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. డిశ్చార్జ్ అయిన రెండు రోజుల్లో మళ్ళీ ఆరోగ్య సమస్య తలెత్తుతుంది. ఎనిమిదవది, ఇలాంటి వ్యక్తికి చెడు కలలు తరచుగా వస్తుంటాయి. చెప్పుకోవడానికి కూడా ఛీ అనిపించేలా వీరు వావి వరసలు మర్చిపోయి ప్రవర్తిస్తున్నట్టుగా కలలో చూసినందువల్ల నిజ జీవితంలో ప్రశాంతంగా ఉండలేక, ఇంట్లో వాళ్లతో చెప్పుకోలేక మనోవేదనకి గురవుతారు. తొమ్మిదవది, వీళ్ళకి తరచుగా భయం గొలిపే కలలు వస్తుంటాయి. ఇది నా సొంత అనుభవంతో చేసిన వీడియో. ఇందులో చెప్పినవన్నీ నేను అనుభవించాను. ఇలా అసలు జరుగుతుందా అన్న అనుమానం కూడా అవసరం లేదు. ఇలాంటివి అనుభవిస్తే తప్ప తెలిసిరావు. మీలో కొందరికి ఈ వీడియోలో చెప్పినట్టుగా అనుభవాలు ఎదురై ఉంటే వెంటనే ఆ దుష్టశక్తులను తొలగించుకోవడానికి ఏదో ఒక ఉపాయం మొదలుపెట్టండి. ఇది తర్వాత చూద్దాం అనుకునే విషయం కానే కాదు. మీకైనా మీ వాళ్ళకైనా ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి దైవానుగ్రహం ఉంటే తప్ప బ్రతకడం కష్టం. వీరికి కలలో తరచుగా పైనుండి పడినట్టు, ఎవరో తోసేసినట్టు, వెనకాల ఎవరో ఫాలో చేస్తున్నట్టు, ఛాతీపై కూర్చున్నట్టు, గొంతు నులిమినట్టు కలలు వస్తుంటాయి. ప్రశాంతమైన నిద్ర లేక పగలు కూడా నిద్ర రావడం వల్ల ఏ పని పూర్తి ఏకాగ్రతతో చేసుకోలేకపోతారు. ఎప్పుడూ ఏదో తెలియని భయంతో ఉంటారు. పదవది, ఎత్తైన ప్రదేశాలన్నా నీళ్లున్న ప్రదేశాలన్నా చాలా భయపడుతుంటారు. ఇవన్నీ అనవసరమైన భయాలు అని వీళ్ళని చూసే వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది. కానీ వీళ్ళకు మాత్రం ప్రతిదీ భూతద్దంలో చూడడం అలవాటుగా ఉంటుంది. ఏ పని చేస్తున్నా పదే పదే పని సరిగా చేస్తున్నారా అని చూసుకుంటారు. ఏదో జరగరాని జరుగుతుంది అని ప్రతి క్షణం భయంతో ఉంటారు. వీళ్ళకి దేవుడి పేరు చెప్పినా ఎన్నో మూఢనమ్మకాలను ఊహించుకొని భయపడుతుంటారు. ఇలా చేస్తే దేవుడికి కోపం వస్తుందో, అలా చేస్తే దేవుడికి కోపం వస్తుందో, ఏది జరిగినా పూజలో ఏదో తప్పు చేసినందుకు ఇలాంటి అనర్థం జరిగిందో అనుకుంటారు. ఈ వీడియోలో చెప్తున్న ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ నిజంగా జరుగుతుంది. ఇవన్నీ సంకేతాలు ఉంటాయి. ఎవరైతే పూర్తిగా నెగటివ్ ఎనర్జీ బారిన పడి ఉంటారో ఈ పది సంకేతాలు వాళ్ళ లైఫ్లో ఉంటాయి. ఇలాంటి పరిస్థితి మీకు ఎప్పుడైనా ఎదురై ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ ఎంతోమందికి ఉపయోగపడుతుంది ఈ వీడియోని నమ్మడానికి. చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్లో చిక్కుకొని సొల్యూషన్ తెలవక ఆత్మహత్య చేసుకోవడం లేదా డిప్రెషన్లోకి వెళ్ళడం లేదా చెడు వ్యసనాలకి బానిసలవ్వడం చేస్తూ ఉంటారు. ఈ వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని తప్పక షేర్ చేయండి. ఇదంతా ఎవరో కాదు, ఈ విశ్వం గమనిస్తుంది. ఇలాంటి సమస్యతో ఎవరైనా బాధపడుతున్నారంటే వాళ్ళకి ఈ వీడియో ఒక కన్ఫర్మేషన్ లాగా ఉపయోగపడుతుంది. ఇంతవరకు చూసినందుకు మీకు చాలా చాలా thanks. దుష్టశక్తుల గురించి ఈ ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ తప్పక చూడండి. ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మీ Angel. I thank you for watching.